వాటి నుంచి కింద మునేశ్వర స్వామి గుడి ఉంది. ఈ మధ్యలో శారబావి ఒకటి ఉంది. ఆ శారబావి నుంచి మూలబావి దగ్గరికి దారి ఇట్లా గౌనివారిపల్లికి చక్కగా దారి ఉంది. మధ్యలో చంద్రాయ స్వామి ఉన్నాడు. చంద్రాయ స్వామి అవతల మూలబావి అని చెప్పని చాలా పురాతన నుంచి ఉంది, ఇక్కడ ప్రసిద్ధి చెందింది. వీటి నుంచి అక్కదేవతల కొండకు పోతారు, మునీశ్వర కొండకు. పైన పూజ చేసుకొని వచ్చి అంతా ఇక్కడ స్నానాలు భోజనం చేసుకొని తిని ఇక్కడ నుండి ఇటు నుంచి మళ్ళీ బయలు వెళ్తారు.
పూజ చేసి చేస్తాండ్రా?
పెద్దల కాలం నుంచి పూజ, పెద్దల కాలం నుంచి పూర్వపూర్వం నుంచి పూజ.
పూర్వకాలం ఈడ పూజ ఈడ ఈ బయట మీరు మునిగేసి పోతారు.
ఎవరే ఎవరే కానీ ఈ ప్రదేశం లేక అంటూ ముట్టు వాళ్ళు ఈ ప్రదేశంలోకి ఎవరు రారు.
అంటూ ముట్టయితే రాకూడదు.
అయినా ఒక ఒక పర్లాంగ అవతల ఉండే వాళ్ళే కానీ భూస్వాములు కూడా ఎవరు కూడా వీటికి ప్రవేశించకుండా భక్తితో పూజ చేసుకొని ఆ స్వామి అమ్మగారికి పూజ చేసుకొని పోతూ ఉంటారు.
వచ్చినా పెద్ద పెరుగులే తిప్పుకొచ్చి
ప్రతి సంవత్సరం సోమవారం సోమవారము అక్కదేవతల పూజ.